ప్రధాని మోదీ మాట తెలంగాణ రాజకీయాన్ని ఆసక్తికరంగా మార్చేసింది. ఆయన మంచివారే, సమస్య అంతా ఈయనతోనే అంటూ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిని విమర్శించే ప్రాసెస్లో మోదీని వెనకేసుకొచ్చినట్టుగా రేవంత్ మాట్లాడిన మాటలు తెలంగాణ పొలిటికల్ సర్కిల్స్లో హాట్ టాపిక్ అవుతున్నాయి. ఢిల్లీలో మోదీని కలిసొచ్చిన తర్వాత రేవంత్ వైఖరిలో మార్పు కనిపిస్తుందన్న గుసగుసలు తెలంగాణ పాలిటిక్స్ ని మరింత ఆసక్తికరంగా మార్చాయి. దీంతో కాంగ్రెస్ లోనూ చర్చ మొదలైందట. కారణం ఏంటా అని ఆరా తీస్తున్నారట.
మోదీని సీఎం రేవంత్ వెనకేసుకొస్తున్నారా? ఢిల్లీ పర్యటన తరువాత వైఖరి మారిందా? మోదీపై సాఫ్ట్‌కార్నర్ వెనక ఆంతర్యమేంటి? రాజకీయ వర్గాల్లో జరుగుతున్న చర్చ ఏంటి? ఇవే ప్రశ్నలిప్పుడు ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి చాలామందిని. ప్రతి మాట వెనుక ఓ వ్యూహం ఉంటుంది. ఆ వ్యూహం ఎప్పుడూ మాట రూపంలోనే మొదలవుతుంటుంది. రాజకీయాల్లో ఇదంతా కామన్ కూడా. అలాంటి మాటే ఒకటి ఇప్పుడు తెలంగాణ రాజకీయాల్లో హీట్ పుట్టిస్తోంది. ఈ మధ్యే ఢిల్లీ పర్యటన ముగించుకునొచ్చిన సీఎం రేవంత్ రెడ్డి వైఖరిలో స్పష్టమైన మార్పు కనిపిస్తోందనే గుసగుసలు వినిపిస్తున్నాయి. సీఎం రేవంత్ అడగ్గానే ఏమీ ఆలోచించకుండా మోదీ అపాయింట్మెంట్ ఇచ్చారనే చర్చ ఓవైపు జరుగుతుంటే, రేవంత్ రెడ్డికి కబురు పెట్టి మరీ మోదీనే ఢిల్లీ పిలిపించుకున్నారనే గుసగుసలు మరోవైపు వినిపిస్తున్నాయి. ఇక తెలంగాణకు సంబంధించి రావాల్సిన అంశాలు, కావాల్సిన అంశాలపై మోదీకి రేవంత్ వినతిపత్రమిచ్చారు. దాదాపు గంట పాటు ఈ ఇద్దరి భేటీ జరిగింది. అయితే మోదీ, రేవంత్ ఓ 10 నిమిషాలు ఏకాంతంగా మాట్లాడుకున్నారనే ప్రచారం జరుగుతోంది. ఢిల్లీ టూర్లో మోదీని కలిసి వచ్చిన తరువాత రేవంత్ వైఖరిలో స్పష్టమైన మార్పు కనిపిస్తుందనే చర్చ రాజకీయ వర్గాల్లో వినిపిస్తోంది. వనపర్తి సభలో సీఎం మాట్లాడిన తీరే దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ అంటూ చెబుతున్నారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిని విమర్శించే ప్రాసెస్లో ప్రధాని మోదీని వెనకేసుకొచ్చారు రేవంత్. మోదీ మంచిగానే ఉన్నారని, తెలంగాణపై సానుభూతితో ఏదైనా మంచి చేయాలని అనుకుంటున్నారన్న రేవంత్ కిషన్ రెడ్డి ఓర్వలేక అడ్డుపడుతున్నారంటూ విమర్శించారు. తెలంగాణకు కిషన్ రెడ్డి సైంధవుడిగా మారారంటూ ఘాటు వ్యాఖ్యలు చేశారు. సమస్య మోదీ కాదు, కిషన్ రెడ్డితో అంటూ సీఎం రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు తెలంగాణ రాజకీయ వర్గాల్లో కొత్త చర్చకు దారితీస్తున్నాయి. తెలంగాణకు కేంద్రం ఏమీ ఇవ్వడం లేదంటూ కేబినెట్లోని మంత్రులు సహా ప్రతిపక్షాలన్నీ తీవ్రస్థాయిలో ఆరోపణలు గుప్పిస్తున్నాయి. కేంద్ర బడ్జెట్లోనూ ఏపీకి వరాలు గుప్పించి తెలంగాణకు మొండిచేయి చూపించారనే విమర్శలు వినిపించాయి. విభజన సమస్యలతో పాటు తెలంగాణ నుంచి ఏమడిగినా సరే మోదీ పట్టించుకోవడం లేదని అధికార పక్షంతో పాటు విపక్షం కూడా విరుచుకుపడుతోంది. అయితే సీఎం రేవంత్ మాత్రం ప్రధాని మోదీని వెనకేసుకురావడం ఇప్పుడు ప్రతి ఒక్కరినీ అవాక్కయ్యేలా చేస్తోందట. తెలంగాణ మంత్రులు, కాంగ్రెస్ నేతలైతే ఏంటి వైపరీత్యమంటూ ఆశ్చర్యపోతున్నారని గాంధీభవన్లో చర్చ జరుగుతోంది. కాంగ్రెస్ సర్కార్ను రేవంత్ను బీజేపీ కాపాడుతోందని, బీజేపీ కాంగ్రెస్ ఒక్కటేనని బీఆర్ఎస్ ఆరోపణలు గుప్పిస్తున్న వేళ ప్రధాని మోదీని రేవంత్ వెనకేసుకు రావడం రాజకీయంగా ఆసక్తి రేపుతోంది. ప్రధాని మోదీపై ఉన్నట్లుండి రేవంత్ ప్రశంసలు గుప్పించడం వెనుక మతలబేంటో అంతుపట్టడం లేదని కాంగ్రెస్ నేతలు చర్చించుకుంటున్నారట. హఠాత్తుగా సీఎం రేవంత్లో మార్పెందుకొచ్చింది, మోదీని ఎందుకు వెనకేసుకొస్తున్నారనే ఆలోచనలో పడ్డారనే టాక్ వినిపిస్తోంది. లోగుట్టు పెరుమాళ్లకెరుక అన్నట్లు ప్రధాని మోదీపై సాఫ్ట్‌కార్నర్ వెనక అంతరంగం ఏమై ఉంటుందన్నది రేవంత్కు మాత్రమే తెలుసని మరికొందరు పార్టీ నేతలు నిట్టూరుస్తున్న పరిస్థితి. ఏమైనా హాట్ హాట్గా సాగుతున్న తెలంగాణ రాజకీయాల్లో ఇప్పుడు మరో ఆసక్తికర అంశం చేరినట్లయింది.